Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటా ఉల్లిపాయ పచ్చడి అండి. ఇది దోశలోకి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మా సిస్టర్ చేసిందనమాట ఈ రెసిపీ వచ్చేసి. నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. దీనికి ఈ రెసిపీకి ప్రాసెస్ చూపిస్తానండి. మనం పావు కిలో టమాటాలు కొంచెం మరీ కచ్చిగా కాకుండా మరీ పండుగ కాకుండా
మీడియం గట్టితనం ఉండేటట్టుగా తీసుకొని ఒక 2 సార్లు కడుక్కొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆరనివ్వాలి వాటర్ని తడిపోయేటట్టుగా.
పావు కిలో టమాటాలకి ఒక 3 చిన్న చిన్న ఉల్లిపాయలు లేదా ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ సరిపోతుంది. పీల్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వగానే 1 టీ స్పూన్ నిండా శనగపప్పు అండి, నానబెట్టుకోకూడదు. ఈ శనగపప్పు 1 టీ స్పూన్ నిండా తీసుకోవాలి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు శనగపప్పు 50 సెకండ్స్ వేగించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకొని వాటిని ఆయిల్ అంతా ఉంపేస్తూ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మనం ఇంతకు ముందు చూపించిన ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, వాటిని వేసుకోవాలి.
వేసుకోవాలి.
తర్వాత ఒక 7 రెక్కల పుదీనా కడిగి వేసుకోవాలి. తర్వాత ఒక 5 రెబ్బలు అంటే 5 మీడియం సైజు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అండి, రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ప్రజెంట్ వీడియోలో గ్రీన్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటాయి కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 4 నుండి 5 పచ్చిమిర్చి తీసుకొని ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 1 మినిట్ వేయించుకోవాలి, మాడకుండా గోల్డెన్ బ్రౌన్ రాకుండా. ఇలా 1 మినిట్ తర్వాత మగ్గింది చూడండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. టమాటా వేసి కలుపుకున్న తర్వాత వెంటనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకున్నాక పావు టీ స్పూన్ ఉప్పు, ఎందుకంటే టమాటా మగ్గడానికి జస్ట్ పావు టీ స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా ఉప్పు వేసి టమాటాలని మగ్గించుకోవాలండి. టమాటాలు మగ్గడానికి అంటే మరీ మెత్తగా కాకుండా అండి, జస్ట్ ఒక మగ్గించుకున్నాం అనమాట. జస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ మధ్య మధ్యలో మాడకుండా ఇలా ఈ విధంగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మెత్తగా అవ్వలేదు. ఇలా మగ్గిన తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి అంటే మన చిన్న ముక్కలో చిన్న ముక్క తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని కడిగేసుకొని అప్పటిదప్పుడు అవైలబుల్లో లేకపోతే మనం ఎలాగో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటామండి. దాన్ని తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి కడిగి వేసుకోవాలన్నమాట. జస్ట్ చిన్న ముక్కలో చిన్న ముక్క కొబ్బరి వేసుకున్నాక ఒక 50 సెకండ్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా మగ్గించుకున్న 50 సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకొని లేదా కొద్దిగా చల్లారినా సరే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ అంటే పచ్చిమిర్చి మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మాకు పడుతుంది అనిపించిందండి, అందుకే యాడ్ చేసుకున్నాము ఉప్పు పచ్చిమిర్చి. ఇలా మళ్ళీ మిక్సీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేడైపోయిందండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమే ఉండాలి. మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న పచ్చడినంతా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న పచ్చడిని ఈజీగా 2 మినిట్స్లో ఫ్లేమ్ పెట్టి కానీ మీడియం ఫ్లేమ్ పెట్టి కానీ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎంతైనా పచ్చివాసన ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కువగా సేపు మగ్గించుకోలేదు ఉల్లిపాయల్ని టమాటాలని కాబట్టి కొంచెం పచ్చివాసన అనేది ఉంటుంది. కాబట్టి ఆ పచ్చివాసన పోయేంత వరకు ఈజీగా 2 మినిట్స్లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. మనము లో ఫ్లేమ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ పక్కన పోపుకి ప్రిపేర్ చేసుకుందామండి.
ఒకసారి
స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ చాలు ఆయిల్, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఎక్కువ ఆయిల్ వేసాం కాబట్టి ఇందులో 1 tea spoon oil, half tea spoon దొడ్డు మినప్పప్పు ఉంటుంది కదా, దొడ్డు మినప్పప్పు, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు చుంచేసి గింజలు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, అంటే ఒక 4-5 రెక్కల కరివేపాకు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అన్నిటినీ మగ్గించుకోవాలి.
ఇలా
మగ్గించుకున్న వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇంతకుముందు పచ్చడిని రెడీగా పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తినాల్సిన అవసరమే లేదండి. ఇడ్లీకి దోశకి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది.